హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే టమాటాలు పల్లీలు చట్నీ అయితే చేస్తున్నాను. పల్ పల్లీలు అయితే వేపి పక్కన పెట్టాను, పక్కన ఉడుకుతుంది. టమాటాల్లో ఉన్న పై తొక్కండి ఉంచేసుకోవచ్చు, ఏం కాదు. నేనైతే తీసేస్తున్నాను. పావు టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు పసుపు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు కరివేపాకు రెమ్మలు వేపేసానండి పల్లీలు. వంటగది అయితే నాకు చాలా చీకటిగా ఉంటుంది వీడియో తీసుకుంటానికి. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, నా వంటగది చిన్నది కదా. దేవుడి చిత్తం అయితే పెద్దగా అయితే కట్టుకోవాలని అయితే ఆశపడుతున్నాను. తర్వాత ఇక మరి ఏం జరుగుద్దో. ప్లేస్ అయితే మాకు చిన్నదండి, సరిపోదు మాకు. సరే ఫ్రెండ్స్, మిక్సీ పట్టేసాను. నేనైతే ఇక్కడ మళ్ళీ తాలింపు అయితే పెడుతున్నాను. కొంచెం నూనె పోసుకుని తాలింపు దినుసులు, రెండు ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ ఆవాలు, మళ్ళీ కొంచెం జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు తాలింపు పెట్టానండి. మా ఆయనగారు అర్జెంటుగా టీ పెట్టమంటున్నారు. టీ అయితే పెట్టి మేము ఇద్దరం టీ తాగాక ఉన్న పని చేసుకోవాలి. నాకు రాత్రి అన్నం అయితే ఎక్కువ ఉందండి, దాన్ని వేస్ట్గా పడేయలేము కదా అన్నాన్ని. నేనైతే తాలింపు పెడతాను. పులిహోర కింద అయితే తాలింపు పెట్టేసుకుంటామండి ఈ పూట టిఫిన్ అదే మాకు. మా ఆయనగారు పనికి వెళ్ళలేదు ఈరోజు. చెప్పాను కదండి అన్నం అయితే చాలా ఉందని. నేనైతే ఇప్పుడు పులిహోర చేస్తున్నాను. ముందుగా ఇందులో రుచికి తగ్గట్టుగా ఉప్పు అయితే కలిపాను. దానిపైన నిమ్మరసం అయితే అలా పిండానండి. కలుపుతున్నాను అన్నాన్ని, కలిపి పక్కన పెట్టుకుంటాను. ఈ అన్నాన్ని పక్కన పెట్టుకుని నేనైతే తాలింపు దినుసులు వేపేస్తాను. మళ్ళీ స్టవ్ వెలిగించుకుని నేనైతే మూకుడు పెట్టుకున్నానండి. పులిహోర అయితే తాలింపు పెడతాను. పల్లీలు కొన్ని, తాలింపులు కొన్ని, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొంత, ఎండుమిర్చి మూడు ఎండుమిర్చి అండి, టీ స్పూన్ పసుపు అయితే వేసాను. చిటికెడు ఇంగువ అయితే వేసానండి. ఇంగువ వల్ల పులిహోర భలే టేస్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. అన్నం చాలా ఉండిపోతే ఎక్కువగా నేనైతే ఎప్పుడు పడేయనండి. ఎందుకంటే అసలు అన్నం పడేస్తే అన్నం దొరకదు కదా మనకి. అస్సలు పడేయొద్దు ఎవ్వరు. ఏదో రకంగా ఉపయోగించి దాన్ని తినేయడానికే చూడాలి తప్ప అన్నం మాత్రం పడేయొద్దండి.
నేను రుబ్బిన పిండి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. టిఫిన్కి పులిహోర అయితే చేసేసాను. జాగ్రత్త, తగిలించుకున్నావా క్యారేజీ? ఇది పెరుగు మీగడ నేను ప్రతిరోజు తీసి ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. ఇప్పుడైతే మిక్సీ బట్టి ఇలా కరగబెడుతున్నా. కలర్ కొద్ది కొద్దిగా మారుతుంది చూడండి. నెయ్యి అయితే పూర్తిగా తయారైపోయింది. స్మెల్ అయితే మంచిగా వస్తుంది, భలే ఉంది. ఎప్పుడు కారంలో వేసి తింటే చాలా బాగుంటుంది. నేనైతే మరో గిన్నెలోకి తీస్తున్నానండి. ఇది పూర్తిగా చల్లారాకైతే నేను నెయ్యి తీసుకున్న గిన్నెలోకి అయితే మళ్ళీ ఈ ఉన్న నెయ్యి అందులో పోసేస్తాను. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఇలా ఇంట్లోనే నెయ్యి చేసుకుంటారో నాకైతే కామెంట్ పెట్టండి. నేను చేసిన నెయ్యి మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి నా వీడియోల్ని. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి. మా ఆయన గారు నేను ఊరైతే వెళ్ళాలి ఈరోజు.